వర్షాకాలము వచ్చిందంటే చిన్నపిల్లలేంటి పెద్దవాళ్ళేంటి జలుబు, దగ్గు, జ్వరము అన్నీ ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అటువంటి సమయంలోని బలోపేతం చేస్తుంది అన్నమాట, శరీరానికి బలోపేతం చేస్తుంది ఈ కషాయము. ఇదిగోండి ఇలాగా శొంఠి అంటే శొంఠి అంటే అల్లాన్ని ఎండబెట్టి శొంఠిగా తయారు చేస్తారు. శొంఠి ఇది శొంఠి వల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము ఇబ్బంది పెట్టదు, గ్యాస్ట్రిక్ తగ్గుతుంది. తర్వాత ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి శొంఠి వల్ల. ఇంకా చిన్నపిల్లలకి మిరియాలు అవి వాటి వల్ల జలుబులు అవి చేస్తే కషాయం ఇస్తే మంచిదనమాట. చిన్నపిల్లలకి కాదు మనకైనా కూడా మంచిదే. ఇదిగో ఇలాగా గ్లాసులన్నీ వేడి నీళ్ళు మరగబెట్టండి. వేడి నీటిలో ఒక పావు స్పూను ఈ శొంఠి పౌడర్ వేయండి. ఎక్కువ వేయకండి, ఎందుకంటే వేడి చేస్తుంది మళ్ళీ. చిన్నపిల్లలకైనా మనకైనా ఎవరికైనా వేడి చేస్తుంది కదండి, పెద్దవాళ్ళకైనా. అలాగే పసుపు కొద్దిగా వేయండి, యాంటీబయాటిక్ కదా పసుపు. తర్వాత మీకు నచ్చితే మీరు తేనె వేసుకోండి, లేకపోతే మానేయండి. మీరు తేనె వేసుకో స్కిప్ చేసేయవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఇలాగా కషాయము తాగితే మాత్రం చాలా మంచిదండి ఇది. ఈ వర్ష వచ్చేది వర్షాకాలం కదా, ఇలాగ మీరు తయారు చేసి పెట్టుకోండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జలుబుగా చేస్తే గుమ్మన ఈ వాటర్ మరగబెట్టి పౌడర్ కలిపి ఇవ్వండి, కంట్రోల్ అవుతుంది. మేమైతే మాత్రం నేనైతే ఎప్పుడు నాకు ఒక సీసాతోని ఎప్పుడు పౌడర్ అలా ఉంటుందండి ఇంట్లో. నేను ప్రతిరోజు తాగుతామండి, ఎందుకంటే వెయిట్ లాస్ అవుతాము. తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కంట్రోల్లో ఉంటుంది. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.